నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట the Nellore district rice canvassing agency association నందు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్ కొణిజేటి ర- రోశయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ తరపున కేక్ కట్ చేసి ఘనంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సేగు షణ్ముఖరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య వారి యొక్క బడ్జెట్ ని ఆ రోజుల ప్రతిపక్షం కూడా ఏమి అబ్జెక్షన్ చెప్పకుండా తీర్మానం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో గుర్తింపు ఇవ్వాలని, అలాగే ఒంగోలు, విశాఖపట్నం, గుంటూరు జిల్లా వివిధ జిల్లాల్లో మన కొణిజేటి రోశయ్య కాంస్య విగ్రహాన్ని మున్సిపాలిటీలో పర్మిషన్ ఇచ్చి కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని పర్మిషన్ ఇప్పించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో కూడా మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారికి, అలాగే దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వీరికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. నెల్లూరు పట్టణంలోని నడుబొడ్లో మా వయసులు ఎక్కువగా ఉండే ప్రాంతంలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకునే కొరకు సెంటర్లో ఒక స్థలాన్ని ఇప్పించి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చేలా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గాదంశెట్టి హేమంత్, దాస లక్ష్మీనారాయణ, జొన్నలగడ్డ మోహన్ రావు, పచ్చిపులుసు శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి సేగు షణ్ముఖరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా నాయకులు, మా గురువు గారు, పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్ కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జన్మదినం సందర్భంగా నెల్లూరు పట్టణంలో the Nellore District Rice Canvassing Agents Association నందు ఆర్యవైశ్య మహాసభ తరఫున ఈ తొంభై రెండవ జన్మదిన సందర్భంగా వారి కేక్ కట్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి నెల్లూరులో ఉన్నటువంటి వైశ్య ప్రముఖులు, వివిధ అసోసియేషన్ల పెద్దలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే కొణిజేటి రోశయ్య గారి గురించి చెప్పాలంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక విన్నపం చేయాలనుకున్నాం. తెలంగాణ ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్ర నాయకులైనా కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో వారిని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రోశయ్య గారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా చేయాలని ప్రకటించి ఈరోజు ఉదయం పదిన్నర గంటలకి రవీంద్ర భారతిలో అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని వారు అక్కడ కార్యక్రమం జరిపించారు. అలాగే మా నాయకులు కొణిజేటి రోశయ్య గారిది వారి యొక్క సేవలను గుర్తించి మరి తెలంగాణ ప్రభుత్వం లకడి కపూర్ సెంటర్లో కొణిజేటి రోశయ్య గారి కాంచు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అది కూడా ఈరోజే తొమ్మిదిన్నర గంటలకి ఉదయం ప్రారంభించడం జరిగింది. కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన తెనాలి వాస్తవ్యులు మరి రోశయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి మరి అమరావతిలో కూడా కాంస్య విగ్రహాన్ని రోశయ్య గారిది పెట్టాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున కోరుతున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన కొణిజేటి రోశయ్య గారు. మరి వారి యొక్క బడ్జెట్ని ఆ రోజుల్లో ప్రతిపక్షం కూడా మరి ఏమీ అబ్జెక్షన్ చెప్పకుండా తీర్మానం చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఒంగోలు, విశాఖపట్నం, ప్రకా గుంటూరు జిల్లా వివిధ జిల్లాలలో మన రోశయ్య గారి కాంచు విగ్రహానికి మున్సిపాలిటీలో పర్మిషన్లు ఇచ్చి రోశయ్య గారి విగ్రహ ప్రతిష్టలు చేయించడం జరిగింది. మేము కూడా నెల్లూరు పట్టణంలో మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారికి, అలాగే దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వీరికి కూడా మేము విన్నవించుకుంటున్నాము. నెల్లూరు పట్టణం నడుపొడ్డులో మా వైశ్యులు ఎక్కువగా ఉండే స్థలంలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహ ప్రతిష్ఠ చేసేందుకు మున్సిపాలిటీలో మాకు ఒక సెంటర్లో ఒక స్థలాన్ని కేటాయించి వారి యొక్క ఆత్మకు శాంతించేలాగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి మేము నెల్లూరు పట్టణ మున్సిపల్ కమిషన్ని మనం నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కోరుకుంటున్నాము. మరి ఈనాటి ఈ తొంభై రెండవ జయంతి సందర్భంగా మేము ఇక్కడ వారికి కేక్ కట్ చేయడము, నివాళులు అర్పించడము, ఎంత కార్యక్రమం కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారికి మరి ప్రభుత్వం గుర్తించి మోడీ గవర్నమెంటు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ప్రస్తుతానికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు. వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.